సాధారణంగా కంట్రోల్ అంటే మనపై బలవంతంగా రుద్దిన ఒక భారంలా అనిపిస్తుంది కదా? కాని విజయవంతమైన జీవితానికి అది భారం కాదు, చాలా అవసరమని వాదించే ఒక విభిన్నమైన ఆలోచనను ఈ విశ్లేషణలో చూద్దాం. రండి, దీని గురించి మరింత లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ ఐడియా వెనుకున్న సమస్య ఏంటో అర్థం చేసుకోవాలంటే ఈ ఒక్క వాక్యం చాలు. ఇది చాలా సూటిగా, నిజాయితీగా ఉంది. అంటే మనల్ని మనమే నమ్ముకుంటే మన మెదడే మనల్ని మోసం చేసి జీవితం మీద విరక్తి పుట్టేలా చేస్తుందని ఇది హెచ్చరిస్తోందన్నమాట. ఈ మొత్తం విశ్లేషణ వెనుక ఉన్న ప్రధాన ఆలోచన ఇదే. మనుషులు సరైన దారిలో నడవాలంటే వాళ్ల మెదడు వాళ్లని తప్పుదారి పట్టించకుండా ఆపడానికి బయటనుంచి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాలి. మనం స్వేచ్ఛ, స్వాతంత్ర్యం అని అనుకునేదానికి ఇది పూర్తిగా వ్యతిరేకంగా ఉంది, కాదా? మరి ఈ ఐడియా ప్రకారం మనకు అసలైన శత్రువు ఎవరు? బయట ఎవరూ కాదు, మన సొంత మైండే. దీన్నే ఇక్కడ మోసగించే మెదడు అని పిలుస్తున్నారు. అంటే దానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశామనుకోండి, అది మనల్ని సోమరిగా మార్చేస్తుంది, మన రొటీన్లను పాడు చేస్తుంది, చిన్న చిన్న విషయాలకే కోపం తెప్పిస్తుంది. సరే, ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్దాం. మన జీవితం మొదలైనప్పణ్నుంచి ఈ కంట్రోల్ అనేది ఎంత అవసరమో చూద్దాం. ఈ వాదన ప్రకారం కంట్రోల్ అనేది ఒక బలమైన పునాది లాంటిది. దానిమీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, వయసును బట్టి ఈ కంట్రోల్ అవసరం ఎలా మారుతుందో ఇది వివరిస్తోంది. పసిపిల్లలుగా ఉన్నప్పుడు బ్రతకడం కోసం తల్లిదండ్రుల నియంత్రణ కావాలి. బాల్యంలో మంచి అలవాట్లు నేర్చుకుని మంచి వ్యక్తిత్వాన్ని, కెరీర్ను నిర్మించుకోవడానికి గైడెన్స్ అవసరం. ఇక యవ్వనంలో అయితే మనల్ని అటూ ఇటూ లాగేసే హార్మోన్లను మేనేజ్ చేయడానికి కంట్రోల్ చాలా అవసరమని ఈ ఐడియా చెప్తోంది. సరే, పెద్దయ్యాక పరిస్థితి ఏంటి? మన ముఖ్యమైన బంధాల్లో, మన ఉద్యోగాల్లో ఈ కంట్రోల్ అవసరం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కూడా మనల్ని మనం పూర్తిగా నమ్మలేమని ఈ సిద్ధాంతం చెబుతోంది. ఈ ఐడియా ప్రకారం జీవిత భాగస్వామి కేవలం తోడు కోసం కాదు, వాళ్ళు మనల్ని కంట్రోల్ చేయడానికి కూడా. అంటే మన ఎనర్జీస్ తప్పుదారిలో వెళ్తుంటే సరిచేయడానికి, మనలోని మాస్కులైన్, ఫెమినైన్ ఎనర్జీలను బ్యాలెన్స్ చేయడానికి, వయసు పెరిగే కొద్దీ మనం తీసుకునే తప్పుడు నిర్ణయాలను అదుపు చేయడానికి ఒక భాగస్వామి అవసరమని చెప్పబడింది. ఇక్కడ చూడండి, ఒక ఉద్యోగికి ఒక వ్యవస్థాపకుడికి మధ్య ఎంత తేడా ఉందో. ఒక జాబ్ చేస్తే రూల్స్ ఉంటాయి, పక్కన వాళ్ళతో కలిసి పనిచేస్తాం, దాంతో మనం ఒక మంచి సోషల్ పర్సన్గా మారతాం. అదే మనమీదెవరూ లేకపోతే, అధికారం చేతిలోకొస్తే అహంకారం పెరిగి అంతా గందరగోళమవుతుందని ఈ వాదన చెబుతోంది. ఈ పాయింట్ని ఇంకా బాగా అర్థం చేయటానికి ఒక పాప్ కల్చర్ ఉదాహరణను వాడుతున్నారు. The hundred అనే సిరీస్లో ఆక్టేవియా అనే క్యారెక్టర్కి ఇష్టం లేకపోయినా తన వాళ్లందర్నీ ఒక ఆర్డర్లో పెట్టడానికి నాయకత్వం తీసుకుంటుంది. కొన్నిసార్లు క్రమాన్ని కాపాడటం కోసం కంట్రోల్ తీసుకోవటం అనేది ఒక బాధ్యతగా మారుతుంది.
సరే, అంతా బానే ఉంది. కాని కంట్రోల్ని ఒప్పుకోకపోతే ఏమవుతుంది? దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో చూద్దాం. దీనికోసం మూలంలో చెప్పిన ఒక పౌరాణిక ఉదాహరణతో మొదలుపెడదాం. ఇది చాలా పవర్ఫుల్ ఎగ్జాంపుల్ కదా. రావణుడు నాకంటే గొప్పవాడు లేడు, నాకు ఎవ్వరి సలహాలు వక్కర్లేదు అనే అహంకారంతోనే సర్వం కోల్పోయాడు. ఇక్కడ కంట్రోల్ని తిరస్కరించడమంటే మన మంచి కోరేవాళ్ల సలహాలను, జ్ఞానాన్ని తిరస్కరించినట్లే అని అర్థం. పురాణాల సంగతి పక్కన పెడితే ఇప్పుడు నిజ జీవితంలోకి వద్దాం. ఈ ఐడియాను చెప్పిన వ్యక్తి తన సొంత కథనే మనకు అంతిమ సాక్ష్యంగా చూపిస్తున్నారు. ఇది సిద్ధాంతం కాదు, అనుభవం. అసలు ఈ పతనమంతా ఎక్కడ మొదలైంది? ఒకే ఒక్క నిర్ణయంతో. ఎవరో నిన్ను కంట్రోల్ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి మంచి జీతమొచ్చే ఉద్యోగాన్ని వదిలేశారు. అది తిరుగుబాట్లా అనిపించినా దాని పర్యవసానాలు చాలా దారుణంగా ఉన్నాయి. చూశారా, ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగిపోయిందో? ఫస్ట్ కంట్రోల్ వద్దు అనుకున్నారు, తర్వాత సొంతంగా నిర్ణయాలు తీసుకున్నారు. దాని ఫలితంగా జాబ్ పోయింది, పార్ట్నర్ దూరమయ్యారు, చివరికి అన్నీ కోల్పోయారు. ఇది స్వేచ్ఛకు దారితీయలేదు, సర్వనాశనానికి దారితీసింది. డబ్బుల విషయంలో కూడా అంతే. ఫైనాన్సెస్ అంతా తనే చూసుకున్నారు, అమ్మానాన్న కూడా పట్టించుకోలేదు. అప్పుడు ఆ మోసగించే మెదడు తన పని తాను చేసింది. చివరికి దివాలా తీశారు. బయటనుంచి ఒక చెక్ లేనప్పుడు మన మెదడు మనల్ని ఎంత దారుణంగా దెబ్బతీయగలదో చెప్పడానికి ఇదొక చేదు నిజం. సరే, ఇదంతా విన్నాక ఫైనల్గా ఈ ఐడియా మనకు ఏం చెప్తోంది? అన్ని ముక్కలను కలిపి చూస్తే మనకు ఒక పూర్తి చిత్రం కనిపిస్తోంది. అదేంటంటే నియంత్రణను ఒక జీవన విధానంగా స్వీకరించటం. మరి మనల్ని ఎవరు అదుపులో ఉంచుతారు? మన తల్లిదండ్రులు, మన లైఫ్ పార్ట్నర్స్, ఒక్కొక్కసారి మన పిల్లలు కూడా. ఆఫీస్లో అయితే మన బాస్లు, మన లీడర్స్, ఇంకా పెద్ద స్థాయిలో అయితే ప్రభుత్వం, బోర్డ్ మెంబర్స్. ఇలా మన జీవితంలోని ప్రతి స్థాయిలో మనల్ని మనం కాపాడుకోవడానికి ఎవరో ఒకరు ఒక గైడ్గా, ఒక కంట్రోలర్గా ఉండాలి. చివరిగా ఈ రచయిత మాటల్లోనే విందాం. ఆయన ఏమంటున్నారంటే, ఎవరిదైనా కంట్రోల్లో కనీసం కొంచెమైనా ఉండడం మనకు ఎప్పుడూ అవసరం. అదే మానవ ఉనికికి అసలైన సారాంశం. ఇది కేవలం సలహా కాదు, ఒక బలమైన ప్రకటన. ఈ విశ్లేషణను ముగిస్తూ ఒక ప్రశ్న. సంతోషంగా, స్థిరంగా బ్రతకాలంటే ఇతరుల కంట్రోల్లో ఉండటమే అసలైన రహస్యమా? స్వేచ్ఛకు, నియంత్రణకు మధ్య సరైన బ్యాలెన్స్ ఎక్కడుంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.